ఒకానొక రోజున ముగ్గురు పిల్లలు గల స్త్రీ ఒకరు భర్తను కోల్పోతుంది. ఆమె సహజంగానే శోకంలో మునిగిపోయింది. ఆ తరువాత ఆవిడ ఆ ముగ్గురు పిల్లలే తన ప్రాణంగా చూసుకుంటూ ఉంది. కాని ఒక సంవత్సరం తర్వాత వారిలో పెద్ద కుమారుడు చనిపోతాడు. ఆ తర్వాత వెంటనే రెండో కుమారుడు చనిపోతాడు. ఇక తనకు మిగిలిన ఒకే ఒక్క కుమారుణ్ణి తన ప్రాణంగా చూసుకుంటూ ఉంటుంది. కాని ఆ తర్వాత ఈ పిల్లవాడు కూడా చనిపోతాడు. దీన్ని భరించలేక ఆమె ఆ చిన్న పిల్లవాడి మృతదేహాన్ని తీసుకుని గౌతమబుద్ధుని వద్దకు వస్తుంది. మీరు, మీ ఆధ్యాత్మికత అంతా వ్యర్థం. మీరు నా పిల్లవాడిని తిరిగి బ్రతికించకపోతే అవన్నీ అర్థంలేని విషయాలే. నా భర్త చనిపోయాడు, ఎలాగోలా దాన్ని భరించాను. నా మొదటి కుమారుడు చనిపోయాడు, ఆ తర్వాత రెండోవాడు కూడా. అయినా నేను నిలదొక్కుకున్నాను. ఇప్పుడు ఆఖరి కొడుకు కూడా పోయాడు. మీరే గనక నిజమైతే ఇప్పుడు ఈ పిల్లవాడిని తిరిగి బ్రతికించడం ద్వారా రుజువు చేసుకోండి అంది. గౌతముడు ఆమె వంక చూశాడు. భావోద్వేగంతో ఉన్న ఈ స్థితిలో ఏమి చెప్పినా ఏమి చేసినా లాభంలేదు అని అతనికి తెలుసు. కాబట్టి అతను, నేను నీ పిల్లవాడిని తిరిగి బ్రతికిస్తాను. నువ్వు వెళ్ళి నాకోసం అసలు చావే చూడని ఇంటి నుండి కాసిని నువ్వులు తీసుకురా అంటాడు. ఈ పిల్లవాడి మృతదేహాన్ని తీసుకుని అసలు చావే ఎరుగని ఇంటికోసం వెతుకుతూ ఇంటింటికి వెళ్తుంది. పట్టణం మొత్తం తిరిగాక ఆవిడ ఆ విధంగా ఒక్క ఇల్లు కూడా లేదు అని గ్రహిస్తుంది. ఆవిడ ఆ మృతదేహానికి చేయాల్సిన కర్మలు చేసి తిరిగి వచ్చి గౌతమబుద్ధుడి ముందు కూర్చుంటుంది. ఆ తర్వాత తన జీవితకాలమంతా ఆమె అతని వద్దే ఉంటుంది. ఒక రోజున ఒక వ్యక్తి గౌతమ బుద్ధుని చూడడానికి వచ్చాడు. గౌతముడు ఏకాంతంగా ఒక చిన్న ఆవరణలో కూర్చుని ఉన్నాడు. ఆ వ్యక్తి తన రెండు చేతుల నిండా పూలను తీసుకుని వచ్చాడు, ఎందుకంటే అది భారతదేశంలో గురువుకు అభివాదం చేసే విధానం. ఆ వ్యక్తి గౌతమ బుద్ధుడి వైపు వస్తూ ఉండగా గౌతముడు అతని వైపు చూసి పడేయి అన్నాడు. అతను అలా అన్నప్పుడు సమర్పణగా పూలను తీసుకొచ్చాడు కాబట్టి వాటిని క్రింద పడవేయమని అంటున్నాడేమో అని అతను అనుకున్నాడు. మళ్ళీ వీటిని ఎడమచేతిలో తీసుకుని వస్తున్నాను కాబట్టి బహుశా అది అమంగళమైనదేమో అని అతను అనుకున్నాడు. ఇది కూడా ఈ సంస్కృతిలో భాగమే. మీరు దేన్నైనా మీ ఎడమచేతితో ఇస్తే దాన్ని అమంగళమైనదిగా భావిస్తారు. కాబట్టి అతను తన ఎడమచేతిలోని పూలను పడేసి వినయంగా ముందుకు సాగాడు. గౌతముడు అతని వైపు చూసి మరొకసారి పడేయి అన్నాడు. ఇప్పుడు అతనికి ఏం చేయాలో తెలియలేదు. ఈ పూలతో వచ్చిన తప్పేంటి? అతను మిగిలిన పూలను కూడా పడేశాడు. అప్పుడు గౌతముడు, నేను పడేయమన్నది పూలను కాదు, ఈ పూలను తెచ్చినవాడు ఎవడైతే ఉన్నాడో అతన్ని పడేయి. లేదంటే మీరు బుద్ధుడిని తెలుసుకోలేరు. మీరు వస్తారు, నమస్కారం చేస్తారు, వింటారు, వెళతారు, కాని మీరు ఆత్మజ్ఞానం పొందిన వ్యక్తితో ఉండటం అంటే ఏంటో తెలుసుకోలేరు. మీరు ఈ సంభావ్యతను పూర్తిగా కోల్పోతారు. మీరు మీ జీవితంలోకి ఒక పూర్తిగా సరికొత్త పార్శ్వాన్ని తీసుకురావాలి అనుకుంటే మీరు దాన్ని పడేయాలి, మరొక దాన్ని కాదు. మీ పనిని వదిలేయడం, మీ కుటుంబాన్ని వదిలి వెళ్ళటం, లేదా దీన్ని దాన్ని వదిలేయటం వల్ల ఏమీ కాదు.
ప్రస్తుతం మీరు దేన్నైతే నేను అని అంటున్నారో అది కేవలం ఆలోచనల, భావోద్వేగాల, మనోభావాల, అభిప్రాయాల ఇంకా విశ్వాసాల సమాహారం మాత్రమే. మీరు దాన్ని పడేయకపోతే ఇక కొత్త సంభావ్యతకు ఆస్కారం ఎక్కడ? మీరు కేవలం పాత వాటినే కొత్త విషయాలతో అలంకరణ చేయాలనుకుంటున్నారా? అది మీకు పనిచేయదు. అది విషయాలను మరింత కష్టతరంగా చేస్తుంది. కాని మీరు పడేద్దాము అనుకున్నంత మాత్రాన అది పడిపోదు. కాబట్టే ఈ పడిపోవటం అనేది జరిగేలా చేయడానికి అవలంబించవలసిన విధానాలు, ప్రక్రియలు ఉన్నాయి.